చెప్పండి సో ఇప్పుడు ప్రజెంట్ చంద్రబాబు గారి పరిపాలన ఎలా చంద్రబాబు గారు ఏదో కోటి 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 అబద్ధాలకే ఒక ఆయన నాస్తికుడు కోటి కోటి అబద్ధాలకే ఆయన నిజం చెప్తే ఆయన ఆయన గుండె బద్దలు బతులు ఆయన ఎప్పుడంటే మా సీనియర్ నాయకుడు ఆయన మహామంత్రి గారు చెప్పారు నిజం చెప్పడు ఏది కూడా నిజం నిజం అన్నది ఏది ఉండదు అన్ని అబద్ధమే అన్ని అబద్ధమే ఆ ఆ సూపర్ సిక్స్ ఎక్కడ ఉందండి సూపర్ సిక్స్ ఎక్కడ ఉంది బస్ ఫ్రీ ఉందా గ్యాస్ సిలిండర్ ఉందా ఏదో పెన్షన్ పెట్టాడు పెన్షన్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మూడు వేలు పెడితే ఒక వెయ్యి రూపాయలు పెంచాడు ఆ దాన్ని పెట్టి ఒకే ఒక పథకం చేశాడు అంతే ఏమి లేదండి ఈ రోజు అన్ని ఇవాళ రిషికొండలోని మొత్తం నల్ల రేగడి నల్ల ఎర్ర ఎర్ర రేగడి అన్ని అన్ని అదే ఆ రోజేమో జగన్ ఇచ్చేస్తే అన్నారు ఈ రోజు ఎవరు ఉపయోగించుకుంటున్నారు డిప్యూటీ సీఎం ఉపయోగించుకుంటున్నాడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత రాష్ట్రం కొంచెం అభివృద్ధి చెందిందని అంటున్నారు చేయమనండి కోఆపరేట్ చేయమనండి తప్పు లేదు కోఆపరేట్ చేయమనండి ప్రజలకి మంచి చేయమన్నండి మీకు పవన్ కళ్యాణ్ మేము తప్పు పట్టలేరు కాకపోతే ఆయన్ని జత చేసుకున్నాడు కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని ఓడించాడు కరెక్టే పోనీ ఏం చేయాలి కదా ఈయన పిటపరి నియోజకవర్గంలోనే ఏమి ఏమి అభివృద్ధి లేదు పిటపరు నియోజకవర్గంలోనే ఏమి లేదు ఆయన వెళ్ళే ఒకసారి ఒకసారి ఎప్పుడైనా ఒక ఒక వారం రోజులు తిరిగడో చూడమని ఎప్పుడే లేదు గీతాగారు వచ్చింటే ఎలా ఉండేది అంటారా వంగకీత గారు వస్తే ఆవిడ ఆవిడ ఆమె నేగుటీ పర్సన్ నేవిటీ పెర్షన్ వంగ వంగీత ఆమె డిప్యూటీ సీఎం చేసింది మేసీ చేసింది అన్ని అన్ని పదవులు చేసింది టీడీపీలో చేసింది చిరంజీవి గారి దగ్గర కూడా చేసింది అన్ని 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 చేసింది ఈ రోజు అంటే జగన్ గారి పాలనలోనే ఆమె ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసింది ఓడిపోయింది ఓటమి మీరేం చెప్తారు పవన్ కళ్యాణ్ గారి పరిపాలన చేయడం అంటారా చెయ్యమనండి చెయ్యమనండి పిటపురం ఎప్పుడే ఎప్పుడైనా వెళ్ళాడు ఎప్పుడైనా వెళ్ళాడు అక్కడ ఏదో ఎలక్షన్ ముందు ఎక్కడ మన ఇది వచ్చి ఆ రోడ్లోనే ఒక ఇల్లు తీసుకున్నాడు అంతే మూడు వందల కోట్లు అయితే ఏదో కొన్నాను కొన్నాను అది మళ్ళీ ఆ ఇల్లు మళ్ళీ ఇప్పుడు అడ్రస్ లేదు అది ఆ రోడ్డు పక్కన బైపాస్ పక్కనే కత్తిపూడి కత్తిపూడి ఆంధ్రయుల్లోనే మరి ఇప్పుడు ఉండాలి కదా ప్రజా ప్రజాసేవలు ప్ర ప్రజలనే ఎన్నుకో ఎందుకు ఎన్నుకున్నారు ప్రజాసేవ కోసమే ప్ర ప్రజలు ఎన్నుకుంటారు ఈరోజు అక్కడ ఆడవాళ్ళు కూడా తిట్టి దమ్మేసి పోస్తున్నారు అంటే పవన్ కళ్యాణ్ నాకే అయిష్టం కాదండి అక్కడ నియోజకవర్గంలోనే వాళ్ళే చెప్తున్నారు ఒకసారి నియోజకవర్గం వెళ్ళమనండి ఒకసారి టచ్ చేయమండి ఒకసారి టచ్ చేస్తే ఏదైనా తెలుస్తుంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందా లేదంటే చంద్రబాబు గారి పరిపాలన బాగుందా అంటే మీరు ఏం చెప్తారు జగన్మోహన్ వారి పరిపాలన జగన్మోహన్ వారి పరిపాలన అంటే ప్రజల వద్ద పాలన జగన్ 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 పాలన ప్రజల పాలన కానీ సరిగా చేయలేదు ఆ ఏ అభివృద్ధి లేదు అని అంటున్నారు చాలా మంది ప్రజలు మీ తప్పు చాలా మంది అదే అదే ఇగో చాలా మంది అదే ఇదే అవగాహన లేదంటారా అవగాహన కాదండి అక్కడ మోడీ ఇచ్చేసాడు ఎందుకంటే పిఎం కావాలని ట్యాంపరింగ్ చేశారు అన్ని రాష్ట్రాలు కూడా మీరు కాల్ చేసుకు వచ్చేసుకో మీకు పదహారు రాష్ట్రాలకే మీకు మన లాస్ట్ టైం కూడా ఈవీఎం ట్యాంపరింగ్ కూడా మా వైఎస్ఆర్ పార్టీ ఇచ్చింది దాన్ని ఏదో పట్టించుకో ఎలక్షన్ కమిషన్ పట్టించుకోలేదు ఎలక్షన్ కమిషన్ పట్టుకోలేదు బాబు మీకు పదహారు రాష్ట్రాలుగా మేము పక్కాగా ఎవిడెన్స్ అయితే కూడా ఇచ్చినా సరే పట్టించుకోలేదు ఎలక్షన్ కమిషన్ పట్టించుకోలేదు ఇంకా మాత్రంగా అది నేర్పించింది